తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఇటుకబట్టి యజమానులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా వ్యవహరిస్తున్నారు. నాయుడుపేట పెసల గుర్రపుశెట్టి జూనియర్ కాలేజ్ వెనుక తిరుమల తిరుపతి దేవస్థానం వారి భూముల్లో ఇటుక బట్టీలు ఏర్పాటు చేసుకుని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కొందరు అగ్రకులానికి చెందిన వ్యక్తులు దేవస్థానం భూముల్లో ఇటుక బట్టీలు ఏర్పాటు చేయడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏళ్ల తరబడి ఇంత జరుగుతున్నా దేవస్థానం అధికారులకు తెలియకపోవడం ఒక ఇంత ఆశ్చర్యాన్ని కలుగజేస్తుందంటున్నారు భక్తులు. లేక సంబంధిత తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు ఇటుక బట్టి యజమానులతో మాటామంతి చేసుకుని జేబులు నింపుకుని బట్టి యజమానులకు కాపు కాస్తున్నారా అంటూ భక్తులు సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు సమగ్ర విచారణ జరిపి నిజాలు బయటపెట్టి యజమానుల మీద చర్యలు తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.